శివాలయంలో రెండు రోజులుగా అరుదైన నాగుపాము తిష్ట. ఇక భారతదేశం ఆధ్యాత్మికతకు నిలయం. హిందువులు ప్రతి పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ముఖ్యంగా పరమశివుడికి సంబంధించిన పర్వదినాలైతే అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తుంటారు. అయితే ఓ శివాలయంలో రెండు రోజులుగా రెండు నాగుపాములు దర్శనమిచ్చాయి. సరిగ్గా శివలింగం మీద చుట్టుకొని కూర్చొని ఉండిపోయాయి. ఎంతకు పాము బయటకు వెళ్ళకపోవడంతో పూజారులు, భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. ఇంతకీ ఈ సంఘటన ఎక్కడ జరిగిందో తెలుసుకుందాం. ambedkar konaseema జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో శివకేశవాలయాల మధ్యలో ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర పుత్రశక్తి గణపతి ఆలయంలో నాగుపాములు హల్చల్ చేశాయి. గత రెండు రోజులుగా రెండు విష్ణు పాదాలు ఉన్న గోధుమ త్రాచు తిష్ట వేసింది. రెండు రోజులుగా ఆలయం లోపల శివలింగం చుట్టూ తిరగడం చూసి ఆలయ అర్చకులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ విషయం తెలిసిన భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అయితే రెండు రోజులైనా బయటకు రాకపోవడంతో దేవుడికి నైవేద్యం పెట్టడానికి పూజారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆలయంలో నుండి నాగుపాము వెళ్ళకపోవడంతో ఆలయ కమిటీ రాజమండ్రికి చెందిన ప్రముఖ స్నేక్ క్యాచర్ రాజమండ్రి మాధవ్కు సమాచారం ఇచ్చారు. ఇక రంగంలోకి దిగిన స్నేక్ క్యాచర్ సుమారు రెండు గంటలు శ్రమించి చాకచక్యంగా పామును పట్టుకొని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారని ఆలయ కమిటీ చైర్మన్ చింతా సూర్యచంద్రరావు తెలిపారు. దీంతో అంతా కలిసి ఊపిరి పీల్చుకున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.